అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. అయితే ఒకసారి ఈవిడ గురించి కూడా మనం మాట్లాడాలండి.
ఏంటి ఇప్పుడు మళ్ళీ
ఈవిడ పాపం అక్కడ ఏదో చిన్న వ్యాపారం, ఎవరి మీద ఆధారపడకుండా తన భర్త ఇద్దరు కష్టపడి తను అక్కడ వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఈ మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అక్కడికి వెళ్ళి ఆవిడేదో పాపులర్ అయిందని ఆవిడ దగ్గరికి వెళ్ళి మైకులు పెట్టడం, దాని మీద వ్యూస్ రాబట్టుకునే ప్రయత్నం చేయటం, దానివల్ల పాపం ఆవిడ వ్యాపారం మొత్తం బంద్ అయిపోయే పరిస్థితి వచ్చింది. అక్కడ న్యూస్ ఏం జరుగుతుందని పోలీసు వారు వచ్చామని అక్కడ తీసేయమంటున్నారట. దయచేసి ఇలాంటి వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా ఆత్మగౌరవంతో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే వాళ్ళని బతకనివ్వండిరా. వాళ్ళ మీద కూడా మీరు బతకడం ఏంట్రా? వాళ్ళ వీడియోలు పెట్టుకుని వ్యూస్తో మీరు బతకడం ఏంట్రా? ఇంకోటి ఏదైనా చేయొచ్చు కదా. ఆవిడ వీళ్ళు చూడండి మీరు, భార్య భర్తలు ఇద్దరు చాలా అమాయకంగా ఉన్నారు వాళ్ళు. ఏదో పాపం వాళ్ళు బాగా, ఆవిడ బాగా వంట చేస్తుంది అనుకుంటా, బాగా రన్ అవుతుంది హోటల్. బాగా రన్ అవుతుంటే ఆవిడ మీద పడి వ్యూస్ కోసం పోగలాడడం, ఆవిడ మొత్తం వ్యాపారాన్ని మొత్తం అక్కడి నుంచి నాశనం చేయాలని ట్రై చేయటం. ఒకసారి ఆవిడ చూడండి మీరు.
ఏమంటున్నారండి? నానా, మీడియా వాళ్ళు మరి
మీడియా వాళ్ళు వచ్చి అక్కడ రచ్చ చేయటం వల్ల, మీడియా వాళ్ళు అంటే మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా కాదు, కేవలం యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వెళ్ళి అక్కడ పెంట పెంట చేస్తూ ఉంటే పాపం అమాయకులు వాళ్ళ కడుపులో కొట్టేస్తున్నారు కదా. పోలీసులు ఊరుకోరు కదా, రోడ్డు మీద అలా పెంట పెంట చేస్తూ ఉంటే మీడియా వాళ్ళు వెళ్ళి అమ్మ నువ్వు తీసే ఇక్కడి నుంచి అంటున్నారట. వదిలేయండిరా పాపం ఆవిడ్ని, కాదు బతకనివ్వండిరా. ఎందుకంటే వాళ్ళు ఎంత సంపాదించేస్తారండి. పోలో మన పబ్లిసిటీ నెలకు 30 లక్షలు వచ్చేస్తుంది, 50 లక్షలు వచ్చేస్తుంది. వాళ్ళకి 50 లక్షలు 30 లక్షలు వచ్చేస్తుందా? అసలు వస్తా అంత అవకాశం ఉందా? రోడ్డు పక్కన వాళ్ళు వైట్ రైస్ లేకపోతే ఇంకొక 2-3 కర్రీలు పెట్టుకుని ఉదయం నుంచి సాయంత్రం దాకా అమ్మితే 1,00,000 రూపాయలు అమ్ముతుందా? 1,00,000 రూపాయలు తినేస్తారా? ఎందుకు అలాగా? వేరే వాళ్ళు ఎవరన్నా ఒక్కడు ఇలాంటి అమాయకులు బాగుపడుతూ ఉంటే ఎందుకు మనం చూడలేము? ఎందుకు వాళ్ళ గురించి లేని కథనాలు రాసేసి 30 లక్షలు వచ్చేస్తుంది, 50 లక్షలు వచ్చేస్తుంది అంటే మరి ఆమె ఎలాగన్నా దాన్ని ఖచ్చితంగా హోటల్ ముయించాలని చెప్పి మరికొందరు బయలుదేరి ఇదేం బతుకురా బాబు. దయచేసి వాళ్ళ తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేయండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకునివ్వండి. వాళ్ళకి మీరు ఇచ్చే బొక్కల పబ్లిసిటీ అవసరంలే. ఆ రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఓ 10 మంది 20 మంది 50 మంది తింటే కుటుంబాన్ని వాళ్ళు పోషించుకుంటారు.
వచ్చాను
ఒకసారి మీరు ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరు చెప్పండి. ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, ఇబ్బంది పెట్టకుండా ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంది.
ఆల్రెడీ చెప్పాను మీడియాలోనే చెప్పాను. అవును నాన్న, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్
ఒకసారి ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్నాం సార్, సైడ్కి వెళ్ళండి. ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది సార్, సైడ్కి వెళ్ళండి.
పర్మిషన్ ఇచ్చి మీ ఒక్కరి దానికి ఆపారు.
ఇవాళ అందరూ తిప్పుతున్నారు. అదిగోండి చూడండి, చూడండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండి ఆపే.
మీరు అడిగారు అది?
అందరూ అమ్ముకుంటున్నారటండి పాపం, వీళ్ళ బండిని ఆపేశారట. అరే రే రే, అలాంటి చిన్నోళ్ళ పొట్ట కూడా కొట్టేస్తున్నారా. దయచేసి ఇప్పటికైనా ఆపండి రా బాబు, దయచేసి ఆపండి, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. నాకు వాళ్ళు చూస్తూ ఉంటే చాలా జాలేస్తుంది. ఒకవేళ సంపాదించుకున్నారు అనుకుందాం, కొన్ని రోజుకు 10,000 20,000 50,000 లక్ష వస్తుంది అనుకుందాం. ఒరే రాష్ట్రాన్ని దోచేసే వాళ్ళు వేల కోట్లు దోచేసే వాళ్ళు వదిలేసి ఇది కష్టపడి పని చేసుకుని వాళ్ళు బాగా వంట చేస్తున్నారు కాబట్టి, రుచికరంగా వండుతున్నారు కాబట్టి అందరూ వెళ్ళి తింటున్నారేమో, 10 రూపాయలు వస్తాయి, న్యాయంగా సంపాదించే డబ్బులే కదా అయ్యి. దాని మీద ఏడిపోయింట్రా సన్నా కొడకల్లా.